హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయిపోయేది క్యాబేజీ వడలు. క్యాబేజీని ఇలా సన్నగా తరుక్కోవాలి. అది ఎలాగో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలా ఆనియన్స్ కట్ చేసే మిషన్ ఉంటుంది కదా ఇలాంటిది, దాంట్లో ఇలా క్యాబేజీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని వేసేసుకోవాలి. ఎందుకంటే అంత సన్నగా కట్ చేయాలంటే మనం ఇలాగే చేసుకోవాలి కాబట్టి దీన్ని ఇలా పెట్టేసేసుకొని, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చూసారా ఎలా సన్నగా వచ్చేసేసిందో. ఇలా ఇంత సన్నగా కూడా ఈ మిషన్లో వేసేసుకొని కట్ చేసేసుకోవాలి మొత్తం కూడాను. నేను పావు కేజీ క్యాబేజీ తీసుకొని మొత్తం ఇలా తరిగేసుకున్నాను. ఇలా క్యాబేజీ మొత్తం తరిగేసుకున్నాక 3 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. దాంట్లో నాకు 3 పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇలాగే సన్నగా తురుము పట్టేసుకోవాలి. దాన్ని దీంట్లో వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర, పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్లు. నేను ఒక 3 గంటలు అవుతుంది ఫ్రెండ్స్ నానబెట్టి వీటిని. మీ టేస్ట్ తగినట్టు సాల్టు, ఒక స్పూను జీలకర్ర, కారం. పచ్చిమిర్చి వేసాం కదా మనం, కొంచెం కారం మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే స్పూనున్నర వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, శనగపిండి అరకప్పు, మైదా 1 కప్పు. మొత్తం కూడా వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకుందాం మొత్తం. ఇప్పుడు మనం పిండి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. నేను ఇంకొక కప్పు మైదా వేసాను. ఈ కప్పుతోనే మనకి మొత్తం కూడా 2 కప్పులు మైదా పట్టింది, అరకప్పు శనగపిండి. ఇలా మనకు వాటర్ కొంచెం పడతాయి, మీరు చూసుకొని వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లే పడతాయి మనకు వాటర్. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ పెట్టేసుకొని వడల్లాగా వేసేసుకుందాం. అలా స్టవ్ అంటించేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాము. వీటిని చేతికి తడి రాసేసుకొని ఇలా వడలు కాబట్టి మనం గారెలాగా చిల్లు పెట్టకుండా మామూలుగా వేసేద్దాము. మీడియం చిన్న మంట మీద పెట్టుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే క్యాబేజీ కాబట్టి. మొత్తం కూడా ఇలా వేసేసుకొని చిన్న మంట మీద వీటిని దోరగా వేపుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇంతే ఫ్రెండ్స్, ఇలా దోరగా వేపుకున్నాక అన్నీ తీసేసుకుందాము.
చూసారా ఎంత దోరగా ఫ్రై అయినాయో? ఇలా ఫ్రై అయిన దాకా ఉంచుకొని తీసేసుకోవాలి. క్యాబేజీతో వడలు తయారైపోయినాయి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.